హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila S J News. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది ఫ్రెండ్స్. మరి అర్హత ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే అందించబోతుంది. ఈ పథకం ఇప్పటికే ప్రారంభించాల్సి ఉన్నా కూడా ఈ పథకం సంబంధించిన వాయిదాలు అయితే వేస్తూ వస్తుంది ఫ్రెండ్స్. ఇక తాజాగా మన తాజాగా ఎటువంటి వాయిదాలు లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా ప్రతి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే వేయడానికి సిద్ధమవుతుంది కూటమి ప్రభుత్వం. మరియు దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. దీని ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగా చేరుతుంది. అయితే ఇప్పుడు పూర్తి విషయాన్ని అయితే తెలుసుకుందాం తెలుసుకుందాం ఫ్రెండ్స్. సూపర్ సిక్స్ పథకాలు ఇప్పటికే చాలా వరకు అయితే నెరవేరుస్తూ వస్తున్నారు. మరి ఈ పథకాన్ని కూడా అమలు చేసి మహిళలకు ఆర్థికంగా సహాయం అందించేందుకు మన ప్రభుత్వం అయితే అమలు చేయబోతుంది. మరి ఈ పథకాన్ని కూడా అమలు చేసి మహిళలకు ఆర్థికంగా చేయూత ఇవ్వాలని ఆలోచిస్తూ ఉంది. ప్రతి మహిళకు పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వడమే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ ప ఈ పథకం మీరు అందాలి అంటే మీరు ఈ తేదీని మర్చిపోతే ఈ దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు మర్చిపోతే పద్దెనిమిది వేల రూపాయలు అయితే మిస్ అవుతారు. మరి కేవలం ఈ కులాల వారికి మాత్రమే ఈ పథకాలు వర్తిస్తాయని, వయసుకు ఎటువంటి సంబంధం ఉండదని అయితే చెప్పడం అయినది. అయితే ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ కులాల వారు ఈ పథకానికి వర్తిస్తారు, మరి పూర్తి విషయాలు అనేది చెప్తాను. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు అందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్త అయితే చెప్పింది. మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్ని అయితే చెప్పడం జరిగింది. ఈ పథకం ద్వారా ప్రతి మహిళ కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైపోతుంది అన్నమాట. ఈ పథకం ద్వారా ప్రతి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే అందుతారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ పథకానికి అర్హులే అని, వీరందరూ కూడా అప్లై చేసుకోవచ్చని, సంవత్సరానికి పద్దెనిమిది వేలు అందిస్తామని గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. కాబట్టి అందరూ అప్లై చేసుకోండి. విడుదల చేసిన తర్వాత చాలామంది డబ్బులు పడలేదని చెప్పి అధికారుల చుట్టూ, సచివాలయాల చుట్టూ తిరుగుతూ ఉంటారు. మరి దానికంటే ముందు మేము చెప్పిన అప్డేట్ అన్నీ చేసుకుంటేనే పథకం వర్తిస్తుంది అని అయితే గవర్నమెంట్ చెప్పడం జరిగింది. కాబట్టి నేను చెప్పే ఈ పనులన్నీ వెంటనే నేరుగా చేసుకోండి. చేసుకోవడం ద్వారా మీకు డబ్బులు విడుదలైన వెంటనే మీ ఖాతాలో డబ్బులు జమ కావడం అవుతాయి. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ అప్డేట్ అనేది తప్పనిసరిగా చేయించుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ పథకం ఎవరికి వర్తిస్తుంది అని అయితే చూస్తే కనుక, ఈ పథకానికి ఎవరు అమలు చేస్తుంది అని చూస్తే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ చేయొచ్చు. అందులో ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన మహిళలు ఉన్నారో ఈ పథకానికి వర్తిస్తారని చెప్పడం జరిగింది. మరి ఈ మహిళలకు పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాలు వయసు నిండి ఉంటే చాలు, దీనికి అర్హులని గవర్నమెంట్ చెప్పడం జరిగింది.
అయితే అరవై సంవత్సరాల లోపు ఉన్న వారికి ఇస్తామని జరిగింది. అరవై సంవత్సరాలు దాటితే పింఛన్ ఇస్తారు కాబట్టి అటువంటి మహిళలకు ఎవరికైనా సరే ఈ ఈ పథకం అనేది వర్తించదని చెప్పడం జరిగింది. కాబట్టి పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాలు, అరవై సంవత్సరాలు ఉన్న వారందరూ అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు ఖచ్చితంగా వస్తుందని అయితే చెప్పడం జరిగింది. అయితే దీనికి ముఖ్యంగా కావాల్సినది బ్యాంకు బ్యాంక్ బుక్, బ్యాంకుకు ఆధార్ లింక్ అయిందా లేదా చూసుకోవాలి. మొబైల్ నెంబరు ఉంటే దానికి మెసేజ్ అయితే వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఉండాలి. క్యాస్ట్ ప్రకారం చూస్తున్నా కాబట్టి దీనికి కుల ధృవీకరణ పత్రం, క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా అయితే ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ కన్ఫామ్గా పెట్టుకోండి. నేను చెప్పిన ఈ వివరాలన్నీ పూర్తిగా చేసుకొని మీరు డబ్బులు పడగానే వెంటనే మీ అమౌంట్లో జీతం అవుతాయి. కావున ప్రతి ఒక్క విషయం దృష్టిలో పెట్టుకొని మహిళలందరూ కూడా నేను చెప్పిన పనులన్నీ చేసుకోండి. Thanks for watching this video.